పాప అయితే పాట వింటుంది. ఫుల్ ఎండ ఉంది, బయటకు వచ్చి చూస్తే అసలు కళ్ళే కనిపించట్లేదు, మస్తు ఎండ కొడుతుంది. ఫోర్ థర్టీకో ఫైవ్కో బోనాలన్నీ అయితే కంప్లీట్ అయితే కావాలన్నమాట. ఒక్కొక్కటి ఫస్ట్ మా బోనమే బయటికి రావాలంట ఈసారి అయితే. ఇంకా ఇంకేముంటుంది ఊళ్ళల్లో, ఇది ప్రాసెస్ అయితే. ఇంకా మొలకడానికి వచ్చింది కలుపుదాము. కొంచెం ఇంకా కావాలి, ఇంకా కాలేదు. సీతాఫల పండు పండు కోసం అయితే చూస్తున్నాను ఫ్రెండ్స్. అన్ని కచ్చి కాయలు ఉన్నాయి చూడండి ఒకసారి. కొంచెం పండు కాలేదు, కచ్చి ఉంది ఇక్కడైతే కాయ. ఇక్కడ ఒకటి అయ్యింది, ఇది కూడా పలకడానికి వచ్చింది, కొంచెం పర్లేదు, కొంచెం బెటర్గానే ఉంది. ఇక్కడ తెంపుకొని కాల్చుకుందాం, కొంచెం చిన్నదైనా బాగుంటుంది. పలికిన కాయ ఉంటుంది కదా, అదైతే ఒకటైతే తెంపుకొని కాల్చుకుంటే బాగుంటుంది. తెంపితే ఒకటైతే తెంపుకొని కాల్చుకుంటాం. కొంచెం పలికిందనమాట. ఈడొకటి ఉంది, కొంచెం పలకడానికి వచ్చింది. దీన్ని తెంపడం అవసరం అనవసరం. కొంచెం పండ్లు అయ్యేటట్టున్నాయి ఇవి, అందుకే తెంపొద్దు అనుకుంటున్నా. నార్మల్గా పలికింది ఉంటుంది కదా, అదైతే ఒకటైతే తీసుకుంటాలే. అక్కడ ఒకటి ఉంది కానీ లోపట్టుకున్నట్టుంది, చూసి తింటేస్తా. అబ్బా ఇది క్యూట్గా ఉంది, తింటేద్దాం. మా చెట్టుకున్నది ఒకటైతే తీసుకొని అయితే కాల్చుకున్నాను అనమాట. బాగుంటుంది కాల్చిన చింతవలకాయ, పండుగానికన్నా కాల్చింది బాగా అనిపిస్తుంది. వద్దా నవి? వద్దా? వద్దని చె వద్దా నువ్వు పక్క నుంచి, ఎందుకంటే తనకు వద్దంట. ఇవి ఇవి తినదు, ఇలాంటివి తినదు. హెల్తీవి రేరుగా దొ ఎప్పుడంటే అప్పుడు దొరకవు కదా, ఏ సీజన్ పల్ల ఆ సీజన్ తినాలంటే తినదు. ఏమైనా యాపిల్స్ గవి గివే ఇవి ఇలాంటివి ఏం తినదు ఇవి.
మా చిన్న పాప సీతవలకాయ ఏంటో. అయ్యా అప్ప ఒకటే పీస్ పీస్ కూడా లేదు కదరా.
ఇందులో తిను తిను.
ఇంకో వచ్చింది, ఏం బాగాలేదని చూడు తిను.
గణన
ఇది వీడియో
గణన
గడిన కాదు. నా యూట్యూబ్ చూస్తారా? చూస్తావా యూట్యూబ్ ఛానల్లో?
చూస్తా, మీ వీడియోసా చూస్తా.
చూస్తా. చాట్కి లైక్ ఇస్తున్నావా? ఇయ్యాలా? ఇట్లా తమ్నేల్ ఉంటుందా?
థమ్స్అప్.
దానికి లైక్స్ ఇవ్వాలి, లైక్ ఇవ్వాలి. బయట అవుతుంది, లైక్స్ ఇచ్చే వరకే బయట అవుతుంది తమ్నేలు. వీడియో కూడా లైక్ ఇవ్వాలి. వీడియో కింద కూడా ఇట్లా ఇదే ఉంటుంది, దాన్ని లైక్ ఇవ్వాలి. ఇస్తే వేరే వాళ్ళకి షేర్ అవుతాయి. ఈసారి మర్చిపోకుండా అడిగి పెట్టించుకుంటున్నట్టు నేను.
నీకు కాగండి మరి.
ఇంకా దేవునికి నైవేద్యం కంప్లీట్ అయితే అయిపోయాక ఇక్కడైతే బోనం చేయడానికి జొన్నలైనా బియ్యాన్నైనా అయితే కుండ కింద అయితే ఇలా అయితే వేసుకోవాలి. బోనం చేసే వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది, నార్మల్గా చెప్తున్నా. ఇలా అయితే ఒక పావు సేరు బియ్యాన్ని అయితే కుండ కింద వేసుకొని బోనాన్ని అయితే రెడీ అయితే చేస్తాను ఇప్పుడు.
ఎక్కడ వచ్చింది? మేము బోనం చేసుకున్నాం, ఇక్కడ వచ్చినా.
ఏం చేస్తుంది అక్క?
ఏం చేస్తుంటారు? నేను ఇప్పుడే తెలుగులో పోయి అవి
ఏం చేసేది అంటే
సామాన్ పోయిరంట, వచ్చిపోయింది అక్క. పెద్ద అక్క వచ్చిందా? చిన్న అక్క?
ఆమె బస్సు ఎక్కినా అన్నది.
కడగాలి, గుడి కడిగితే ఏం కాదు. నీళ్ళతో కడగాలి, నీళ్ళతో కడగాలి. అలా పట్టదు. ఆ చెమ్ములో చూడు, పడుతుందేమో. అలా అలా
కుండనే ఇంతలా ఉంది, చెంబు ఇంత ఇంతలా ఉంది.
ఇది పెట్టుకుని గట్ల ఉండాలి.
కుండ ఇట్లా పెడతా.
అలా పట్టదు, పడుతుంది. మీరు చేస్తున్నారా బోనం?
చేస్తురే.
మంచోళ్ళు లేనట్టు.
మనదే అంటగా పెద్ద బోనం, మనదే అంటగా పెద్ద బోనం అని అంటారు.
అవునంట. ఏ మీదే మీదేరా పెద్ద బోనం, మీరు చేస్తున్నారుగా. ఎట్లా వాళ్ళకే చేస్తున్నాము. మీరు ఇప్పుడు వచ్చారు, చేస్తున్నారు.
పెద్దదని
అమ్మ ఇదే పెద్ద బోనం అన్నది, దీని తర్వాత మనదే అన్నది.
అవును అవునా? మరి నన్ను చేయమని చెప్పినా మీరు రాకున్నారు. చేసినా మాదే పెద్దది, నేనే పెద్దోని మీకంటే.
మేము అవునవును.
నీకంటే పెద్దోడు అంటున్నారు, మరి నేనే పెద్దోని, నేనే.
ఆడ అంటాడు బయట.
ఏ చిన్నోడైనా పెద్దోడైనా చేయాలరా. నేను చిన్నోడని నన్ను చేయమంటే ఎవ్వరేం చేయలేదు, నన్ను చేయమంటే నేను చేసిన.
దీనికేం డిజైన్ చేయాలి? నువ్వు రాత్రి మళ్ళా పెద్ద బోనం మనదేనంట, అక్కి ఎత్తుకోవాలంట. నువ్వు ఆడనే ఉన్నావు ఇంకా. అయ్యా వాళ్ళు ఎవరు? ఆడెవడు ఉప్పురోలా కాపోలా? ఎవరు ఉప్పరోళ్ళదే ఎవరు?
అన్నీ కాపోలేదు పురోలేదు ఏమున్నాయని
వాళ్ళు ఇప్పుడు తీసుకుంటారు, వాళ్ళ లోపు మీరు వస్తారా?
అట్లా పెట్టుకో అగ్గిపెట్టి.
ఏం కాదురా భయ్యా, మీకు సిగరెట్ గిగరెట్ పాలు గీరేం అలవాటు లేదా? పక్కకు రా.
వాడు వీళ్ళ ముగ్గు తోలపోరా, ఏదో ఒకటి చెప్పు. తోలిండు ఏదో ఇదో వీడు ఏం చెప్తాడంటే, నాయన ఈ కూలి ఒప్పుండి నాలుగు ఒప్పుండి, నేను వారం వారం ప్రతి ప్రతి సోమవారం ఐదు వందలు వేస్తా తీసుకోరి, ప్రతి సోమవారం ఐదు వందలు వేస్తా తీసుకోరి.
తాత నీ గురించి మంచిగా గొప్పలు చెప్తాం.
అరే నేను వేస్తా తీసుకో. అలా పోయిందా మొన్న ఫోన్ చేస్తాడు, పదింటి దాకా చూసిన పోయిందా పోయి దగ్గర నుంచి ఫోన్ ఫోన్ లేదు గింజ చేయలేదంటే అవి మేము మంచిగా ఎన్ని ఏం చేస్తామో ఎంత పెడతామో, ఐదు వందలు లేవు ఐదు వందలు లేవు.
ఏం కాదురా, మెల్లగా. ఇక సముద్రం కూడా బస్సు ఎక్కిరంట ఇందాక. వస్తారు, వచ్చినాక మళ్ళీ ఇంకా ఎట్లే రండి ఇక. బట్టలు తేలే అక్కి.
పో.
చూడు ఇగో పెద్ద బోనం అవుతుంది.
ఇందాక కాల్ చేసింది.
ఇగో వస్తారు కదా, సమ్మర్ రావాలి కానీ ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు ఇంకా అంతా ఉంటా ఇంతే మంచిగా.
ఏది
ఇప్పుడంటే మంచిగా ఉన్నాం. సరే రండి, ఏం కాదు, లేట్ అయినా మెల్లగా. అడుగు బయటికి వచ్చినాక ఫోన్.
దూరంలో ఎలా ఎలా తీసిండ్రు వాళ్ళ పోయేవాడు మనం ఈ మనిషి కాదు నువ్వు నీరు లేదు.
వచ్చినాయి బయటికి.
వాళ్ళు అక్కడికి తీసుకుని వాళ్ళు బంద్ చేసుకున్నట్టుంది.
ఉప్పరోళ్ళు ఇప్పుడు వెళ్తున్నారు వాళ్ళు, ఇంకా మనది ఇంకా టైం పడుతుందేమో తొందర. రండి, ఏం కాదు, మెల్లగా రెడీ అయ్యి పోయి ఇంటికి పోయి రెడీ అయ్యి రండి.
వాళ్ళు ఇంకా రాని లేదు బోనాలు.
అదే అక్కి బయటికి వచ్చినాక ఫోన్.
అగ్గిపెట్టి ఆ బోనం ముగించినాక అది ఊదిబత్తి ముట్టి బియ్యం చక్కని
ఇప్పుడైతే త్రీ ఓ క్లాక్ అవుతుంది. ఇంకా బోనాన్ని అయితే రెడీ అయితే చేస్తున్నాను అమ్మవారి బొమ్మనైతే వేసి. ఇంకా ఎగ్జాక్ట్లీ అయితే ఫైవ్ థర్టీ వరకు అయితే బయటికి అయితే రావాలి అంట బోనాలన్నీ. ఫస్ట్ అయితే మన బోనాన్ని అయితే రెడీ అయితే చేసేసి ఇంకా మేమైతే రెడీ అయితే అవుతామన్నమాట. ఇంకా నేనైతే త్రీ ఇయర్స్ బ్యాక్ కూడా ఇలానే అమ్మవారి బొమ్మ అయితే వేసాను. చాలా బాగా అనిపించింది కుండకి. ఇంకా మంచిగా చూడడానికి కూడా మంచి అట్రాక్షన్గా అమ్మవారికి అమ్మవారి బొమ్మ ఇట్లా మనకు టక్కున కనిపిస్తుంది కదా, చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది కుండకి ఇలా వేస్తే. వీడియో చేయడం ఒక ఎత్తు అయితే ఎడిటింగ్ చేసుకోవడం ఇంకొక ఎత్తు. నేను వీడియోస్ అయితే త్రీ డేస్కి ఒకసారి త్రీ డేస్కి ఒకసారి పెడదాం అనుకుంటున్నాను, కానీ అస్సలు అవ్వడం లేదనమాట అసలు. ఇంకా అందుకే వన్ వీక్ పెడదామని అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఆల్మోస్ట్ అయితే నా బోనం అయితే ప్రిపేర్ అయి అయినట్టే అనమాట. ఇంకా హడావిడి అయితే అయిపోతుంది, జల్ది వచ్చేస్తారు వాళ్ళు. ఆ టైం వరకు ఎలా అవుతుందో ఏమో టెన్షన్ టెన్షన్గా ఉంది. ఇంకా ఫస్ట్ అయితే ఇలా అయితే చిన్నగా అయితే రెడీ అయితే చేస్తున్నాను. త్రీ ఓ క్లాక్కే నేనైతే స్టార్ట్ చేశాను బోనం రెడీ చేయడము.
ఉమ్, ఒకటి ఒకలాగా ఒకటి ఒకలాగా ఉంది.
ఏం లే, అట్లే ఉంటుంది. ఏం చేస్తాను
ఏంటి మనం లాగు కట్టుకొని ఇస్తురా ఎవరన్నా? చీర కట్టుకొని ఇస్తున్నారు నాయన, నువ్వు ఎత్తుకోవద్దు, లాగు కట్టుకుంటే వరకు ఎత్తుకోవద్దు పోదాం. ఆహా, దేవుడు మెత్తడు.
అమ్మా
ఇంకా నేను ఇక్కడ నుంచే కలర్స్ కలర్స్ తిలకాలు ఉంటాయి కదా, తీసుకెళ్ళిపోయాను అక్కడికి. ఇంకా కాటుక అమ్మవారికి అవన్నీ పెట్టడానికి ఇంకా ఇటు నుంచి అయితే తీసుకెళ్ళాను అనమాట. అన్నీ ఇలా అయితే రెడీ అయితే చేస్తున్నాను. చాలా బాగా అనిపించింది లుక్ వైజ్ అయితే. ఇంకా మధ్యలో ఇట్లా తిలకం పెట్టి తర్వాత ఆ మధ్యలో అయితే గ్యాప్లో వైట్ దాన్ని అయితే వేసాను అనమాట.
అలా వస్తుంది నీళ్ళు, తాగబోయే నీళ్ళు నింపింది
నిండు బిందె లేదు,
నింపింది లేదంట.
చుట్టూరైతే వైట్ కలర్ తిలకంతోనైతే పెడుతున్నాను అనమాట. చాలా కలర్ఫుల్గా అనిపించింది. ఇంకా అమ్మవారి ముక్కెరనైతే ఒక్కొక్క కలర్తోనైతే ముక్కెర చుట్టూర వేశాను. ముక్కెర చాలా బాగా అనిపించింది. ఎలా వస్తుందో అని చూసాను కానీ చూస్తే బాగా అనిపించింది లుక్ వైజ్ అయితే.
పోయి కడుక్కోపోతే
ఫేస్ వాష్ చేసుకోకపోతే నీకు జుట్టు వేస్తా నేను.
మొత్తం నవి ఇంకా నువ్వు నవి నువ్వు ఇంకా నేను నువ్వు అలా పెట్టుకోపో, కుక్క కడుక్కో.
బాగా.
ఇంకా అంతా కంప్లీట్ అయ్యేసరికి ఫైవ్ ఓ క్లాక్ అయ్యింది. జల్దీ జల్దీ వస్తున్నారు వాళ్ళు అనే వరకు ఇంకా హడావిడిగా జల్దీ జల్దీ రెడీ అయితే అయిపోయాను అనమాట. ఇక్కడైతే రెడీ అయితే చేశాక దీపం పెడుతున్నాను బోనానికి అయితే. ఇంకా మేమైతే ఇప్పుడు ఇక్కడ దేవునికి దీపం ముట్టించాక బయటికి వెళ్ళేసి అక్కడ టెంకాయనైతే కొట్టుకొని రావాలి అంట. పిల్లల్ని అయితే తీసుకొని నేను గుడి దగ్గరికి అయితే వెళ్ళి అయితే టెంకాయ అయితే కొట్టి మళ్ళీ ఇంటికి అయితే వస్తానన్నమాట. ఇంటికి వచ్చాక అక్కడ తప్పట్ల వాళ్ళు ఇంటికైతే వచ్చి అప్పుడైతే మా బోనాన్ని అయితే బయటకైతే తీస్తాము.
ఫ్రెండ్స్, మా బోనం అయితే రెడీ అయితే అయిపోయింది.
వచ్చాక
ఇంకా వాళ్ళు వస్తున్నారంట తప్పెట్లు కొట్టే వాళ్ళు. ఇంకా బయటికి తీసేయడమే బోనం అయితే. ఫస్ట్ అయితే మా చి మా పాపకి ఎక్కిస్తా ఇంట్లో నుంచి బయటకి అయితే. కొంచెం దూరం వెళ్ళాక నేను ఎత్తుకుంటా. మొత్తానికైతే ఇలా అయితే మా బోనాన్ని అయితే రెడీ అయితే చేసాము.
ఏంటి? నేనా? అది అది తీసుకురావాలా బోనం? అమ్మ దా, అమ్మ రెండు ఊరు బత్తీలు టెంకాయలంట తీసుకో.
ఏడికి ఇప్పుడా?
గుడికాడ.
గుడికాడికి వచ్చి టెంకాయ కొట్టొస్తారు.
అమ్మ నాకు పెడతా పెట్టుకోడా?
మా ఇంటికాడ బోనం ఎత్తుకుంటూ పెట్టుకుంటా.
చిలకల కూర్చున్నాం.
వస్తే కానీ పండుకుంటారు కదా వచ్చి.
మనం ఎండాలకు పది పన్నెండు అయితే అవుతుంది.
వస్తే రాని పాటు అప్పటి వరకు తిరుగుతూనే ఉంటాయి. కొంచెం అన్నా చూస్తారు కదా వచ్చి.
ఇది ఎండ.
వాళ్ళు పెట్టుకోరు.
ఇంకా అత్తమ్మ కాళ్ళకి పసుపు పెట్టాక నేనైతే పెట్టుకుంటున్నాను. ఇంకా పిల్లల్ని అయితే తీసుకొని గుడి దగ్గరికి వెళ్ళి టెంకాయ అయితే కొట్టుకొని ఇంటికైతే వస్తాం ఫ్రెండ్స్.
వేరే కలిసి పోదామా? ఇటు అమ్మ ఇటు నుంచి పోదామా? ఇటు నుంచి ఎట్లా పోతారు? ఈడంగనా?
తీసుకొని కొట్టు బోనాలు ఎత్తుకొస్తున్నారు. చాలా కూడా ఎక్కువ.
అడ్డం పెట్టాలా, నీళ్ళు పెట్టాలా? ఇట్నే పట్టుకోవాలా, చక్కగా పెట్టాలా? అడ్డమే పట్టుకోవాలా? పిన్ని పిన్ని ఓ పిన్ని, ఆ పిలువురా. ఇట్లా చక్కగా పెట్టాలా, ఇట్లా పెట్టాలా?
గట్ల
అది మాది.
అమ్మ, మీ నాయనకి రాక ఎక్కడ తీస్తున్నావు? మీ నాయన.
ఎవరు? సాయితా?
ఇంకా మషమ్మ తల్లి గుడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. అక్కడ సిక్స్ థర్టీకి స్టార్ట్ అవుతే ఇక్కడికి వచ్చేసరికి లెవెన్ ఓ క్లాక్ అయితే అయ్యింది. ఇంకా మషమ్మ తల్లి గుడి చుట్టూ అయితే తిరుగుతున్నాము. ఇంకా బోనాలను అయితే కిందికైతే దించాము. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వ్లాగ్ అయితే. నచ్చితే గనక వీడియోకి అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే నా వీడియోస్ అన్నీ వేరే వాళ్ళకి షేర్ అవుతాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి. మరో మంచి వ్లాగ్తో అయితే మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Bye friends.